ఈ రోజు లూలుకి అయితే వచ్చాము అనమాట. ఆల్ రాయిలో ఉంది ఇది వచ్చేసి. ఈ రోజు అయితే ఆఫర్ అయితే పెట్టాడు అనమాట సెవెంటీ పర్సెంట్ దాకా. ఎందుకు పెట్టాడు అనేది వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసండి. ఇక్కడ వచ్చేసి లేడీస్, బాయ్స్, లేడీస్ ఎక్కువ ఉన్నాయి, బాయ్స్ అయితే తక్కువ ఉన్నాయి అనమాట. లేడీస్ బట్టలు ఎక్కువైతే ఆఫర్లు పెట్టాడు. ఇక్కడ వచ్చేసి జెండాలు కట్టి నీట్గా డెకరేషన్ అయితే చేసి పెట్టాడు. హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి దినారు, అవతలది వచ్చేసి రెండు దినార్లు అనమాట. ఇవి వచ్చేసి బాయ్స్ టీ షర్ట్లు, టీ షర్ట్లు కూడా అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి బయట అనమాట. ఖాళీ వరండా ఉంటుంది చూసారా, హాల్ టైప్, దాంట్లో కూర్చునే దాంట్లో అయితే పెట్టారనమాట. ఇది వచ్చేసి fifty percent off, seventy percent off అయితే పెట్టారనమాట. ఇది ఎందుకు చేసుకుంటున్నారంటే ఇరవై నాలుగు సంవత్సరాలు అయితే పూర్తయిందనమాట లూలు స్థాపించి. ఇక్కడైతే ట్వంటీ ఫోర్ ఇయర్స్ యానివర్సరీ అని అయితే బోర్డు అయితే ఉంది అక్కడ, అది పెట్టారు. ఎక్కువ కేరళ వాళ్ళు అయితే వస్తుంటారు అనమాట. ఎక్కువ చాలా మంది కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు అయితే ఉంటారు. ఇక్కడైతే ప్రతిసారి ఏదో ఒక ఆఫర్ అయితే నడుస్తుంటుంది. ఇండిపెండెన్స్ డేకి, క్రిస్మస్కి, అన్నిటికి మన ఇంటికాడ ఎలాగైతే జరుపుతారో అలాగే జరుగుతూ ఉంటాయి అనమాట ఇక్కడ ఆఫర్స్ కూడా. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ యానివర్సరీ డే. ఇక్కడ బ్యాగ్లో సూట్ కేసులు, ఇంట్లో వండుకునే సామాను కూడా. ఈ డెకరేషన్ చూస్తే నేనే గుర్తొచ్చాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.